Hi friends, welcome back to Bhavani vlogs. ఇవాళ వీడియో వచ్చేసి నిమ్మకాయ పులిహోర. చాలా అంటే చాలా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం వచ్చేసి ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత
ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత ఇందులోనే రెండు స్పూన్లు శనక్కాయ పప్పులు, అలాగే ఒక స్పూను వేరుశనగ పప్పు కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత నేను వచ్చేసి ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీరు మీకు కారం తగినట్టు వేసుకోండి. తర్వాత రెండు ఎండు ఎండుమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కొన్ని అల్లం ముక్కలు వేసాను సన్నగా కట్ చేసుకొని. అల్లం ముక్కలు వేయడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ ముందే కుక్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మనము రైస్ కుక్ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనము రైస్ ముందే కుక్ చేసి పెట్టుకుంటే చాలు, చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడూ ఒకటేలా కాకోకుండా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అంతే అండి. ఇంకా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనము లాస్ట్లో నిమ్మరసం వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ రెండు నిమ్మకాయల రసం తీసుకొని వేసుకున్నాను. మీరు ఇంకొంచెం పులుపు ఎక్కువ కావాలంటే మీరు ఇంకొక హాఫ్ లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము సర్వ్ చేసుకుంటే మనకెంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye.